జై శ్రీరామ. జ్యోతిర్లింగములు గానామృతము. సాగర చెంతన సోమనాథుడై పార్వతీదేవితో వెలసిన హర ఓం నమ శివాయ, శివ ఓం నమ శివాయ. క్రౌంచ పర్వతంబుపై శ్రీశైలంబులో మల్లికార్జునుడై భ్రమరాంబాదేవితో వెలసిన హర ఓం నమ శివాయ, శివ ఓం నమ శివాయ. క్షిప్రానది చెంతన ఉజ్జయినిలో శ్రీ మహంకాళేశ్వరుండవై హరసిద్ధిదేవితో వెలసిన హర ఓం నమ శివాయ, శివ ఓం నమ శివాయ. నర్మదా తీరమున వింధ్యా పర్వతంబుపై ఓంకారేశ్వరుండవై అమలేశ్వరీ దేవితో వెలసిన హర ఓం నమ శివాయ, శివ ఓం నమ శివాయ. పర్లి క్షేత్రమున రావణాసురుడికే వైద్యము చేసిన వైద్యనాథేశ్వరుండవై జయదుర్గాదేవితో వెలసిన హర ఓం నమ శివాయ, శివ ఓం నమ శివాయ. భీమానది చెంతన సహ్యాద్రి పర్వత శ్రేణుల మధ్య భీమశంకరుడవై కమలాక్షి దేవితో వెలసిన హర ఓం నమ శివాయ, శివ ఓం నమ శివాయ. కైలాసాన్నే మరచి గంగా నది చెంతన కాశీలో విశ్వేశ్వరుండవై విశాలాక్షి దేవితో వెలసిన హర ఓం నమ శివాయ, శివ ఓం నమ శివాయ. సాగర చెంతన శివకేశవులు కలిసిన స్థలమే రామేశ్వరము. రామేశ్వరుండవై పర్వతవర్ధినితో వెలసిన హర ఓం నమ శివాయ, శివ ఓం నమ శివాయ. నాగేశ్వరంబులో నాగనాథుడుగా నాగేశ్వరీ దేవితో వెలసిన హర ఓం నమ శివాయ, శివ ఓం నమ శివాయ. త్రయంబకేశ్వరంబులో గోదావరి తీరమున త్రిమూర్తి స్వరూపుండవై ఒకటిగా వెలసిన త్రయంబకేశ్వరుండవై జటేశ్వరీ దేవితో వెలసిన హర ఓం నమ శివాయ, శివ ఓం నమ శివాయ. హిమగిరిపై వృషభరూపుడై పాండవులకు దర్శనమిచ్చి కేదారీశ్వరుండవై గౌరీదేవితో వెలసిన హర ఓం నమ శివాయ, శివ ఓం నమ శివాయ. కృష్ణ భక్తికే పరవశుడై ఆమె చెంతనే కృష్ణేశ్వరుండవై కృష్ణేశ్వరీ దేవితో వెలసిన హర ఓం నమ శివాయ, శివ ఓం నమ శివాయ. హర ఓం నమ శివాయ, శివ ఓం నమ శివాయ. జై శ్రీరామ.